Yeah, correct my dear sweetheart.
ఏంటి ఈయన ప్రేమిస్తున్నావా?
లేదండి, అబ్జర్వేషన్లో ఉంచాను.
ఓహో, మరి ఎప్పటి నుంచి క్లోజ్గా మూవ్ అయిపోతున్నాయంటమ్మా?
అంటే ఇది ట్రైనింగ్ పీరియడ్ అండి. తర్వాత ఓకే అనుకుంటే ప్రేమికుడి పోస్టు పర్మనెంట్ చేస్తాను. Any problem sir?
నేను షాక్లో ఉన్నాను, ప్రస్తుతానికి ఏం మాట్లాడలేను. అక్కడేదో జరుగుతున్నట్టుంది, మీరు క్రియాను.
Manmadhudu song as it ఈజ్గా రాసేస్తే కాపీ కొట్టేమంటారు, కొంచెం మార్చి రాద్దాం.
ప్రేమ లేఖలు అమ్మబడును. రెండు లవ్ లెటర్స్ కొన్న వారికి ఒక్క లవ్ లెటర్ ఉచితం. ఇదేదో బాగుందే
నువ్వు ఉంటానంటే రెంట్ ఏంటి, ఫ్రీగా ఉండొచ్చు.
సార్.
ఏం కావాలి?
మీరు లవ్ లెటర్స్, ఇదేదో చాలా బాగుంది.
ఎస్.
లెటర్ ఎంత?
వెంటనే వర్కౌట్ అవ్వాలంటే వంద, కాస్త లేట్ అయినా పర్వాలేదంటే యాభై. ఏది కావాలి?
యాభై ఉన్నాయి. ఇన్స్టాల్మెంట్ లేదా?
No, one minute.
యాభైకి అడ్జస్ట్ చేసుకొని ఒకటి ఇవ్వండి ప్లీజ్.
ఓకే సరే, అయితే ప్రస్తుతానికి ట్రైలా ఫెయిలా?
ఫెయిల్ కాదు, ట్రయల్.
పేరేంటి?
బుజ్జి
నీ పేరు కాదు, అమ్మాయి పేరు.
విజ్జి.
ప్రాస బాగానే మెయింటైన్ చేస్తున్నావు, వర్కౌట్ అవుద్ది. విజ్జి. కింద సైన్ చేసి ఆ అమ్మాయికి ఇచ్చేయి. Best of life.
Thank you. Workout కాకపోతే రిటర్న్ ఇచ్చేయొచ్చా?
సారీ, రిటర్న్ తీసుకోబడదు, కావాలంటే ఇంకొకరికి ఇచ్చేయి.
ఇంకెప్పుడు ఎదవ సజెషన్ లీకే.
నాకు కానీ రెండు గుండెలు ఉండి ఉంటే ఒకటి నీకే ఇచ్చేసేవాడిని. సార్,
ఏంట్రా ఇది?
Side business sir.
ఇక్కడ లవ్ లెటర్లు కూడా బిజినెస్ చేస్తున్నావా?
ఏం సార్, అమ్మాయిలకి ఇచ్చే గ్రీటింగ్స్ అమ్మట్లేదా, గిఫ్ట్లు అమ్మట్లేదా, ఫ్లవర్స్ అమ్మట్లేదా? లవ్ లెటర్స్ ఎందుకు అమ్మకూడదు సార్? అంతెందుకు సార్, మీరు కాలేజీలో అప్లికేషన్లు అమ్మట్లేదు?
అమ్ముతున్నా.
ఇది అప్లికేషనే, కాకపోతే అది కాలేజీలో సీటు కోసం, ఇది అమ్మాయిల హార్ట్ కోసం, అంతే.
ఓహో, ఫ్లోటింగ్ బాగున్నట్టుందే.
ఎక్కడ సార్, ఇంటర్నెట్స్ ఈమెయిల్స్ వచ్చాక మా వ్యాపారం బాగా డల్ అయిపోయింది. అంతకుముందు బాగుండేది.
ఓహో, మరి ఇప్పుడే నీ దగ్గర లెక్చరర్స్కి ఇవ్వడానికి ఏమైనా ఉన్నాయా?
ఎవరికి ఇవ్వడానికి సార్?
ఇప్పుడు కెమిస్ట్రీ మేడంకి
ఉన్నాయి సార్, కాకపోతే కాస్ట్ ఎక్కువ, వయసు ఎక్కువ కదా అందుకు సార్.
ఎందుకు? మనసులో ఉంచుకో, మళ్ళీ కలుస్తా.
తొలి ప్రేమ, కలి ప్రేమ.
మీరు మరీ ఎక్కువగా నవ్వుతున్నారు, నేను చాలా ఇన్సల్ట్ ఫీల్ అవుతున్నాను.
ఫీల్ అవడం కాకపోతే మరేంట్రా, రోజు పగలు కొట్టించుకోవడమేనా?
అందరి ముందు మరి ఇలా. ఈడెవడరా మూడు బీర్లు ఒకేసారి లాగించేస్తున్నాడు?
అది నీకంత అవసరమా?
ఆడి దగ్గర చాలా డెప్త్ ఉంది బాబు, కలిస్తే చాలా విషయాలు తెలుసుకోవచ్చు.
వెళ్ళరా, మళ్ళీ పేలుతుంది.
మీరు కాముగా కూర్చోండి, నేను వెళ్ళి క్లారిఫై చేసుకుని వస్తా.
మీ డౌట్.
కూర్చోవచ్చు అనమాట. బీర్స్ మూడైనా చీర్స్ మాత్రం నువ్వు ఒక్కడవే చెప్తున్నావు. నీ పేరేంటో?
బీర్బల్.
బీర్బలా?
బలం కోసం నేను బీర్ తాగుతుంటాను, అందుకే అందరు నన్ను బీర్బల్ అంటారు.
ఓహో, కానీ మరి ఇదేంటి, ఒకదాని తర్వాత ఒకటి తాగొచ్చు కదా, మూడిట్లో ఒకేసారి స్ట్రాలు వేసుకుని తాగేస్తున్నావు?
ముగ్గురు కలిసి తాగేటప్పుడు ఒకదాని తర్వాత ఒకటి ఎలా తాగుతారు రా కుయ్య, అందుకే మూడు కలిపి కొట్టేస్తున్నాను.
ముగ్గురా? ఎక్కడా?
ఇక్కడే. వీడు నా బడాబయ్య, వీడు నా చోటా భయ్య, ఈ సెంటర్ నేను. మేము ఎప్పుడు కలిసి తాగేవాళ్ళం, ఇప్పుడు వాళ్ళు లేరు.
అంటే పైకి
బతికే ఉన్నారు. వీడు ముంబై రెడ్ లైట్ ఏరియాలో ఉన్నాడు, వీడు తిహార్ సెంట్రల్ జైల్లో ఉన్నాడు. కలిసి తాగడం కుదరదు కదా, అందుకే ఈ మూడు నేను
కలిసి తాగడం కుదరదు కాబట్టి కలిపి కొట్టేస్తున్నావు అనమాట. నువ్వు సామాన్యుడివి కాదు.
అందరు నన్ను అలాగే అంటారు. You know one thing, నేను కూడా ఈ కాలేజీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నన్ను డిబార్ చేసేసారు. అప్పటి నుంచి నేను
పరీక్షల్లో కాపీ కొట్టేవా?
బీర్ కొట్టే.
What, beer కొడితే డిబార్ చేసారా? దీన్ని మనం ఖండించాలి. వాళ్ళు మనకిచ్చే క్వశ్చన్ పేపరు అన్ని తప్పులు దొరకలే, దాంట్లో మనకు తెలిసిన క్వశ్చన్ ఒకటనే ఉంటదా?
You're right. Question అర్థమైందనుకో కాపీ కొడతాం, అర్థం కాలేదనుకో బీర్ కొడతాం. దాహంగా ఉందా? మంచిలు తాగు.
ఎక్కడో ఉన్న బ్రదర్స్ ని ఎక్కడ ఉన్నట్టుగా ఊహించుకుని మందు కొట్టేస్తున్నావు. ఇక్కడే ఉన్న లెక్చరర్ ఏం చెయ్యలేవా?
పీస్ పీస్ చేస్తా, దీంతో నంచుకుంటా.
You mean snacks?
You're right.
ఓ, ఇంకెందుకు లేటు, రెచ్చిపో. అమ్మా, నన్ను కొట్టేవేంటి?
చిచి, నిన్నెందుకు కొడతాను? తూ మేరా భయే. నీలో ఉన్న లెక్చరర్ని కొడుతున్నాను.
అదేంటి?
సీసాల్లో బ్రదర్ని ఊహించుకొని బీర్ కొడుతున్నాను, నీలో లెక్చరర్ని ఊహించుకొని నిన్ను కొడుతున్నాను. కాస్త కోఆపరేట్ చేయి. ఎందుకు నన్ను డిబార్ చేసావు? బోల్ రే.
బోల్తాను బోల్తాను, you carry on, నేను మళ్ళీ జాయిన్ అవుతాను.
కన్ఫర్మ్ గా వస్తా కదా? షూర్, డెఫినెట్ అన్న.
నన్ను నంచుకు తినేసేలా ఉన్నాడు.
అదిగో
ఏరా, చెప్తే వెళ్ళలేదు కదరా.
రే, వీడిని ఒక చెంప మీద కొడితే రెండో చెంప బాలే చూపిస్తాడ్రా.
నీకు తగిలితే తెలిసేది.
నీకే ఎందుకు ఇలా జరుగుతుందిరా?
కొన్ని జీవితాలు ఇంతే బాబు, దానికి రీజన్స్ ఉండవు.
Hi, I'm Chamli.
పేలిపోయింది కదా, బ్యాలెన్స్ ఏ ఉందండి.
మీతో ఫ్రెండ్స్.
రోజు ఇల్లు కాలేజ్ రొటీన్ రొటీన్ బోర్ కొడుతుంది. ఏదైనా డిఫరెంట్ లొకేషన్ కి వెళ్ళాలనుంది రామ్.
అవును, మన లెటర్ లోడేడి?
చమిలి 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 చమిలి, నా ముద్దుల చమిలి ఎక్కడ కనిపించిందేంటబ్బా? వీళ్ళందరూ నా గురించి వెయిటింగ్ లో ఉంది. చమిలి ఎక్కడరా?
ఇంతకీ ఆ లెటర్ ఏంట్రా?
చమిలీకి ఇద్దామని.
చమిలీకా ఇచ్చి బతుకుదామనేనా?
ఎస్, ఈ లెటర్ చమిలీ యాక్సెప్ట్ చేస్తే ఇక నా లెటర్లని చమిలీకే రాసుకుంటా.
రే, వీడికి మూడిందిరా ఇవాళ. రే, నువ్వు పని చేయరా, నువ్వు ట్రై చేసుకో, మేము క్లాస్కి వెళ్తాం. బాయ్. పదండ్రా.
సరే పదండి.
పదండి.
రే పోతే పోండ్రా, ఈ రోజు ఎలాగైనా సరే నేను నా చమిలీకి లెటర్ ఇచ్చి మరీ వస్తా. అయినా చమిలీకి నాకు మధ్యలో మీరెందుకురా పులుసులో ముక్కల్లాగా? చమిలి వచ్చేస్తుంది, సిగ్గేసేస్తుంది. అయ్య బాబోయ్, చమిలీతో పాటు ఇంకో ఇద్దరు వస్తున్నారు. లెటర్ ఇవ్వడం ఎలాగా? ఎలాగోలా ధైర్యం చేసి ఇచ్చేద్దాం. అయినా పక్క బొమ్మంటే వాళ్ళు బోరేటి. ఎప్పుడు లేని సిగ్గు ఇప్పుడు వచ్చేస్తుంది ఏంటి? వాళ్ళిద్దరూ అక్కడే ఉన్నారు, మధ్యలో చమిలీ లేదేంటి? చమిలీ, నా చమిలీ, వ్యాన్ వెళ్ళిపోయింది, చమిలీ కనిపించలేదేంటి? అర్జెంటుగా ఈ విషయం మా వాళ్ళకి చెప్పాలి. చమిలీ, చమిలీ, ఒరే చమిలీ, ఒరే రామ్, ఒరే వ్యాన్ పాస్ అయింది, మనిషి మిస్ అయింది.
వ్యాన్ పాస్ అవడం ఏంట్రా?
అబ్బా చమిలీ వస్తుంది, వ్యాన్ వెళ్ళిపోయింది.
మధ్యలో ఈ వ్యాన్ ఏంట్రా?
నా చమిలీని ఎవరో వ్యాన్ లో తీసుకెళ్ళిపోయారురా.
అదో పెద్ద ముదుర్రా, వీడికి ఏదో మస్కా కొట్టింది గాని వదిలే.
ఎలా వదిలేస్తావు? నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను.
ఇక్కడ చమిలీ ఎవరు?
చమిలియా ఏంటది? ఇలా ఇచ్చి, ఇలా ఇచ్చి.
ఇన్విటేషన్ వచ్చింది సార్.
ఇన్విటేషనా? ఇలా ఇవ్వండి.
ఓపెన్ చేయరా బాబు, తొందర చూడు. ఎంతసేపు చూస్తావు? ఇలా ఇయ్యి. ఈడెవడ్రా బాబు వెరైటీగా ప్రింట్ చేయించాడు.
Wow, super program. Weekend offer, Sunday night అంతా ఎంజాయ్ చేయొచ్చు. వెళ్దాం రా.
మరి చెమ్లి?
చెమిలి రూమ్కి వెళ్ళి తను పికప్ చేసుకెళ్దాం.
ఇన్విటేషన్ తనకొచ్చిందే కదా.
అయ్యో చమిలి మిస్ అయిందంటే అర్థం చేసుకోయంట్రా, నా మాట వినండి.
వీడి గోల ఎప్పుడు ఉండేది కదా. పదండ్రా వెళ్దాం.
పదండి.
వెళ్ళండి రా వెళ్ళండి, చమిలి వాళ్ళ ఇంటికే కదా, నేను కూడా వస్తాను.
రే జపాన్, మెల్లగారా.
తొందరగా పదండి రా. చమిలి
ఇంటికి లాక్ చేసిందేంటి?
ఇక్కడ కూడా లేదు, ఎక్కడికి వెళ్ళినట్టు?
నేను ముందే చెప్పాను ఎవరిదో వ్యాన్ ఎక్కిందిరా బాబు అని, నా మాట వినలేదు. ఇప్పుడు చూడండి.
రే నోరు మీరా.
ఇక్కడ ఏదో లెటర్ ఉంది,
చదువు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇక్కడికి వస్తారని ముందే తెలుసు, అందుకే ఈ మెసేజ్ పెట్టాను. సండే ప్రోగ్రామ్కి రండి, చమిలి అక్కడ కలుస్తుంది. నేనెవరో మీకు తెలియదు కదూ. మీరు సండే ప్రోగ్రామ్కి వస్తే చమిలి నన్ను పరిచయం చేస్తుంది. ఇట్లు మీ శ్రేయాభిలాషి. ఎవడో కానీ వీడే వాడురా. వ్యాన్లో దాంతో ప్రోగ్రామ్ పెట్టాడు, వాకిట్లో మనకి మెసేజ్ పెట్టాడు.
రేయ్ నువ్వు కాస్త ఊరుకుంటావా?
చమ్లీకో బాయ్ ఫ్రెండ్ ఉన్నట్టు మనకి ఎప్పుడూ చెప్పలేదే.
సో మనమంతా ప్రోగ్రామ్కి వెళ్తున్నాం. Okay
okay
okay.
ఆలస్యం, పదండి.
అసలు ఆ ఇన్విటేషన్ ఎవరు పంపారు? ఇక్కడ ఈ మెసేజ్ ఎవరు పెట్టారు? చమిలి ఎవరితో వెళ్ళింది? అసలు కథ ఇప్పుడే మొదలైంది. ప్రయాణం ప్రారంభమైంది.
నాతో వస్తావా? లెటరే రాసిస్తా. లాలా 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 లాలా. అన్నా, అన్యాయం, ఇది అన్యాయం, అన్యాయం. సౌండ్ లేదేటి? అన్నయ్య, తమ్ముడు అంటే
ఫ్రెండ్స్.
మొత్తం నలుగురివి నువ్వే తాగేస్తున్నావు అన్నమాట. నువ్వు మాత్రం మందు మానేసావు.
ఎగ్జాక్ట్లీ.
నీ దగ్గర నేను చాలా నేర్చుకోవాలి.
With pleasure. Carry on.
Thank you, thank you.
Don't touch. అవి ఫ్రెండ్స్వి, ఫీల్ అవుతారు. నువ్వు వెళ్ళి బీర్ తెచ్చుకో, ఇక్కడ ఎవరిది వాళ్ళదే.
ఓకే. తట్టడాయ్ అన్నా.
Open it.
అమ్మా, ఈ స్ట్రోక్ కి అర్థం ఏంటన్నా?
రేయ్, ఎవడైనా నా కళ్ళ ముందు తాగి చెడిపోతుంటే నేను చూడలేను, అందుకే అందరి ముందు నేను తాగుతుంటాను. తాగుడు నాది, ఊగుడు నీది.
ఏంటి తాగుడు నీది ఊగుడు నాదినా?
ఆ బాటలు ఎక్కడ పెట్టు. కంపెనీ ఇవ్వటం అంటే ఇదేరా కుయ్య.
ఈ కుయ్యాకి హెల్ప్ చేస్తావా భయ్యా?
ఓ ఎస్.
ఎటు ఈ చెంప పగలగొట్టేశావు, ఈ చెంప కూడా నువ్వే పగలగొట్టేయి. ఆ ఛాన్స్ ఇంకొకరికి ఎందుకు ఇవ్వాలి? చాలు భయ్యా, కిక్ బాగా ఎక్కేసింది, ఇక టెన్షనే లేదు.
Very good.
పోయి లెటర్ రాసుకుంటా.
ఈ బీర్బల్ బీర్ కొడతాడు, బీర్ కొట్టే వాళ్ళందరినీ ఇరగ్గొడతాడు. చల్లరపోతుంది.
ఆహా, అందుకే అంటారా లైఫ్ అన్నాక లవర్ ఒకరు ఉండాలని.
ఏంట్రా నీ బాధ?
లేకపోతే ఏంట్రా, నీ పక్కన ఇది కూర్చుంది, మీ ఇద్దరే హ్యాపీ. వాళ్ళిద్దరూ బయటికి వెళ్ళిపోయారు, వాళ్ళు హ్యాపీ. నా పరిస్థితి ఏంట్రా? రే, నేను తెచ్చుకున్న లెటర్ అలాగే ఉంది, చమిలికి ఇచ్చిమంటావా?
ఇవ్వు, చంప పగులుద్ది.
చమిలి,
ఏంటిది?
ఇది నా లాస్ట్ లవ్ లెటరు, నీకు ఇద్దామని తీసుకొచ్చాను, తీసుకోవా?
తీసుకుంటే నిజంగా ఈ లెటర్లు రాయడం మానేస్తావా?
అదెలా కుదురుతుందమ్మా, నీకు ఇవ్వడానికి రోజుకో లెటర్ రాయాలి కదా.
నా వరకైతే పర్వాలేదు, పర్మిషన్ ఇస్తా.
శభాష్, చివరికి లెటర్ ఇచ్చేసాను. ఎక్కడికి వెళ్ళాలో చెప్పడేంటి?
ఈ ఎలాగైనా సరే వాళ్ళ బురిడి కొట్టించాలి. ఏమయ్యా, ఎన్నాళ్ళ నుంచి నడుపుతున్నావు ట్యాక్సీ?
సార్? పదేళ్ల నుంచి నడుపుతున్నాను సార్.
ఇంకా నీకు మ్యారేజ్ అవ్వలేదు అనుకుంటా, ఫేస్లో జోష్ కనిపిస్తుంటేను.
ఎలా కనిపెట్టారు సార్?
పర్లేదులే, కొంచెం లేట్గా చేసుకో, ఏం ప్రాబ్లం లేదు. అవునాయా, నెలకెంత వస్తుంది నీ ట్యాక్సీకి?
సార్ ఎక్కడ సార్, నైట్ షిఫ్ట్లు చేసినా ఆరు వేలకు మించి రావట్లేదు సార్.
ఆరు వేలా?
అవును సార్.
ఆరు వేలతో ఎలా బతుకుతావయ్యా? ఫుడ్ ఏంటి, షెల్టర్ ఏంటి, బట్టలేంటి, ఎలా బతుకుతారయ్యా మీ కార్మికులు?
సార్ ఏ ఎదవ మా గురించి ఇలాగా ఆలోచించలేదు సార్, ఏదో మీలాంటి వాళ్ళు తప్ప.
ఎదవా? ఈ యాపిల్ నీదేనా?
నాదే సార్. ఏదో తేడాగా ఉన్నట్టున్నాడే,
ఏమైనా కష్టపడేవాడు సొమ్ము తినాలంటే చాలా కష్టంగా ఉంటుందయ్యా.
ఈజీగా తినేస్తున్నాడు, కష్టం అంటాడేంటి సార్?
అవును, రేపు నీకు పెళ్ళయి శిల్పా శెట్టి లాంటి వైఫ్ వచ్చి నెల రోజులు తిరగకముందే నెల తప్పిందనుకో, అంటే కష్టపడి పనిచేసే వాళ్ళకి రిజల్ట్ స్పీడ్గా ఉంటుందయ్యా.
సార్ నెల రోజులకే నెల తప్పడమే సార్. Thank you sir.
రేపు పిల్లలు పుడితే ఆ పిల్లలకి ఫీజులు, బట్టలు, బూట్లు, అంతేకాకుండా ఇంకా ఎన్నో కావాలంటారయ్యా. ఊరుకో ఊరుకో ఊరుకో, బాధపడకు.
సార్ మా కష్టాల గురించి ఆలోచించే కస్టమర్ మీరు ఒక్కలే సార్. సార్ మీటర్ వేయడం మర్చిపోయాను సార్.
ఏంటి? నేను పర్సు తేవడం కూడా మర్చిపోయాను.
వెనకెళ్ళి పర్స్ తెచ్చుకుందా అండి.
వెనక్కెళ్ళి పర్సు తెచ్చుకోవడం ఎందుకయ్యా, ముందుకెళ్ళి క్యాష్ తెచ్చుకుందాం మా మామగారింట్లో. కర్నూలు పోని.
Okay sir.
తింటావా? ఓకే.
మీరు తినండి సార్. సార్ తాళం వేసి ఉంది సార్.
అవో తాళం వేసిందయ్యా, ఎలాగిప్పుడు?
మా మామయ్య గారు ఎటుపోయాడో ఏంటో.
పోనీ అత్తయ్య గారైనా?
ఆవిడ ఎప్పుడో పోయిందయ్యా.
అయ్యో,
మామయ్యకి ఫోన్ చేస్తా. హలో హలో, మా మా ఈయన తీర్థయాత్రకు పోయి ఉంటాడు.
వాళ్ళు ఊరికి వెళ్ళారంటున్నారు, రెండు మూడు రోజుల దాకా రారు కదా సార్.
రారు.
ఈలోగా మీరు ఉండడం ఎలా సార్?
ఎలాగంటే ఏం చెప్పమంటావయ్యా, కభీ కభీ ఐసా భీ హోతా హై.
ఓ సార్,
నువ్వేం బాధపడకు, నీకు ఇవ్వాల్సిన డబ్బులు పైసలతో సహా ఇచ్చేస్తాను.
Okay sir.
నువ్వు ఇంటికి వెళ్ళిపో, నేను ఇక్కడెక్కడో పడుకొని మా మామయ్య వచ్చే వరకు ఇక్కడే కాలక్షేపం చేస్తాను.
సార్, మీలాంటి కార్మిక కరుణామయుడు ఆరు బయట పడుకోవడమా సార్? నేను ఇంకా బతికే ఉన్నాను సార్, మా ఇంటికి రండి సార్.
వద్దు బాబు, నీ రుణం నేను తీర్చుకోలేను. మీటర్ కోసం షెల్టర్ ఇస్తావా నాయనా?
ఏదో
నువ్వింత జింబాగాడు అనుకోలేదు. నో, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
లేదు సార్, మీరు మా ఇంటికి రావాల్సిందే.
రావాల్సిందేనా? అయితే ఆగు. ఇంట్లో ఎవరుంటారా?
మా అక్క ఉంది సార్.
అక్క ఉందా?
అవును సార్.
అయితే సరే. ఇగో, మనం ఇంటికి వెళ్ళిన తర్వాత ఆవిడ ఏదైనా చేసి పెట్టాలంటే చాలా టైం పడుతుందయ్యా.
సార్.
ఓ పని చేయి, ఇప్పుడే ఏదో ఒకటి చేయమని చెప్పేసేయ్.
హలో అక్క, నేనే మాట్లాడుతున్నాను. మన ఇంటికో గెస్ట్ వస్తున్నారు, అర్జెంటుగా ఏదైనా రెడీ చేసి పెట్టాలి. ఏముంది?
ఏదున్నా పర్వాలేదయ్యా, చికెన్ అయినా పర్వాలేదు.
ఎవరు బాబు తమరు ఎక్కడికి వెళ్ళాలి?
రిజిస్టర్ రంగనాథం గారిని కలవాలండి.
రంగనాథం గారినా? అయితే పది రూపాయలు ఇవ్వండి.
రంగనాథం గారికా?
రంగనాథం గారికి అదేం సరిపోద్ది, బైక్ పార్కింగ్ చేయడానికి నాకే.
బైక్ పార్కింగ్ కి పది రూపాయల? ఎక్కడైనా ఉందా ఈ అన్యాయం?
ఎక్కడే ఉండదు, ఇక్కడే ఉంటది. ఏ సినిమాల్లో పార్కింగ్ చేసినప్పుడు ఇరవై రూపాయలు ఇవ్వటంలే, రైల్వే స్టేషన్ లో పార్కింగ్ చేసినప్పుడు ఇరవై రూపాయలు ఇవ్వటంలే, నేను పది రూపాయలు అడిగితే
పది రూపాయలు కాదు కదా, పది పైసలు కూడా ఇవ్వను. బయటే పార్క్ చేసుకుంటాను.
చేసుకో చేసుకో. మొన్న పొద్దున్న సిటీ బస్ బయట పార్కింగ్ చేస్తే కనపడకుండా పోయింది. నీ తక్కువ బైక్ ఎంత?
వామ్ము, ఇక్కడ ఈ డేంజర్ కూడా ఉందా?
అందుకే నేను చెప్పిన మాటిని పది రూపాయలు ఇవ్వయ్యా.
నేను ఇవ్వను.
నేను వదలను.
ఎలా వదలను? నేను చూస్తాను.
ఆ చూసుకో. బైక్ ఈడిది కదేంటి?
బాయ్.
ఉల్లుక్క పట్ట నాకే మస్కా ఇచ్చి లోపలికి వెళ్తావురా? రేయ్, ఇది సింగిల్ గేట్ పద్మం ఏమోరా, దొరక్క పావు. నీ సంగతి చూస్తా.
ఏంది నువ్వు చూసేది?
సీడీ.
సీడీ చుట్టానికి నా పర్మిషన్ ఎందుకు? ప్లేయర్ కావాలి కానీ.
ప్లేయర్ లేదు కాబట్టి నీ దగ్గరకు వచ్చాం. ఒక ఆరు వేలు ఇత్తలు కొనేసుకుంటాం.
ఎంత?
Just six thousand.
Just six thousand sir? నువ్వు అడిగినప్పుడు ఇవ్వడానికి ఇక్కడ నేను ఫైనాన్స్ కంపెనీ పెట్టుకోలేదు.
అంతేనా నా మాట వినవా?
వినను, నాకు వినపడదు, ఇలాంటివి అసలు వినపడవు. ఏంటి చెప్పు.
చెప్తా.
చెప్పు.
ఓ నా అపార్ట్మెంట్ ప్రజలారా, ఇన్నాళ్ళు మనం ట్రైన్కి డ్రైనేజీకి తేడా తెలియని వ్యక్తిని సెక్రటరీగా పెట్టుకున్నాం.
సునీల్, అరే ఆపరా బాబు.
అందుకే మన సమస్యలన్నీ చెప్తున్నా ఆయన చెవికి వినపడట్లేదు.
అరే
మన సమస్యలు వినలేను చెవిటివాడా మన సెక్రటరీ.
అరే ఆపరా బాబు, ఎందుకన్నా లౌడ్ స్పీకర్లా పెద్దగా అరుస్తావు?
పోను ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి చెవిలో సీక్రెట్గా చెప్పానా?
సీడీ ప్లేయర్ ఖరీదంతా ఇస్తానులే, తీసుకో.
ఆరు వేలు
ఇప్పుడు డబ్బులు కానీ బయటికి వెళ్ళినప్పుడు ఏటీఎంలో డ్రా చేసుకొస్తా.
అక్కర్లా, మన అపార్ట్మెంట్స్ పక్కనే ఏటీఎం మిషన్ ఉంది.
నా అకౌంట్లో ఎంత ఉంది?
పద్దెనిమిది వేలు దాకా ఉన్నాయి.
మొత్తం కనుక్కున్న డీటెయిల్స్. సరిపోయి ఆఫీస్లో కూర్చో, నేను డ్రా చేసుకొస్తా.
ఎక్కడ పోతారా తప్పడ మొఖం ఎదవా, ఈ వేళ నీ బైక్ భద్రాసిపోవాలి రా, నీ సంగతి చెప్తా.
అమ్మా, ఈ నన్ను అటాక్ చేయడానికి రెడీగా ఉన్నాడు. వీడిని గుద్దైనా సరే ఎస్కేప్ అయిపోవాలి.
సీడీ పేరు కూడా పెట్టారంట. బ్యాంకులో పద్దెనిమిది వేలు ఉంది కదా, మీకు చెవుడు కదా, వీడికెందుకు ఈ విషయాలన్నీ?
ఒరే ఎదవా, పది రూపాయల గురించి మా సెక్రటరీ గారిని చంపేస్తావా? సెక్రటరీ గారు బతికే ఉన్నారా?
ఆడెవడో హార్న్ కొట్టచ్చు కదా.
ఆరినట్టండి బాబు, సైరన్నే కొట్టాడు.
నేను కొట్టమన్నది హారను.
సర్లేండి, ఎవరినో చూస్తే బాగుండదు, లేవండి.
నేను కింద పడ్డారని అందరికి చెబుతావా ఏంటి?
చిచ్చి, ఎందుకు చెప్పను.
అది ఆ మాత్రం అభిమానం ఉండాలి సెక్రటరీ అంటే.
ఇంక లేవండి.
Thanks.